Telugu రాష్ట్రాల రైతులకి సవాళ్ల సాగు తప్పట్లేదు. గత కష్టాలను దిగమింగి సాగుకి సన్నద్ధమవుతున్న కర్షకులకి ఆదిలోని కష్టాలు స్వాగతం పలుకుతున్నాయి. తెలంగాణ రైతులు బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటే ఏపీ రైతులు విత్తనాల కోసం ఇబ్బంది పడుతున్నారు.
తెలుగు రాష్ట్రాల రైతులను మళ్లీ కష్టాలు వెంటాడుతున్నాయి. నీటి ఎద్దడి, వర్షాలు, కొనుగోలు కేంద్రాల్లో నెలల తరబడి నిరీక్షణ రైతన్నలను వరుసగా వేధించాయి. గత కష్టాలను దిగమింగి మరోసారి సాగుకు సన్నద్ధమవుతున్న కర్షకులకు ఆదిలోనే కష్టాలు స్వాగతం పలుకుతున్నాయి. నాగార్జునసాగర్ జలాశయం గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో ఆయకట్టు రైతులు వరి సాగుకి సిద్ధమయ్యారు. పల్నాడు జిల్లా నర్సారావుపేటలో వరి విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. టౌన్ హాల్లో జేజీఎల్ విత్తనాల టోకెన్ల కోసం భారీగా వచ్చారు అన్నదాతలు. విత్తనాల కొరత ఉండటంతో భారీగా క్యూ కట్టారు. తిండి నిద్ర లేక ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మూ మూడింటికి వచ్చామండి. మూడింటికి వచ్చాం, రెండు గంట ఏడే ఉన్నామండి. ఏడు కాంచి మళ్ళీ అక్కడ పోయామండి, టౌన్ హాల్కి పోయాం. ఆ రెండు గంట రెండు గంటలు తిప్పారండి. మళ్ళీ ఇప్పుడు ఇస్తారు, తిప్పుతూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి మేము మొఖాలు కూడా కడుక్కోవాలి.
గుంటూరు జిల్లా నర్సారావుపేట డివిజన్లో సాధారణ విస్తీర్ణం ఐదు వేల హెక్టార్లు కాగా మూడు వేల ఐదు వందల క్వింటాళ్ల విత్తనాలు అవసరం. ప్రస్తుతం నర్సారావుపేట టౌన్లోని విత్తన దుకాణాలలో ఆరు వేల క్వింటాళ్ల విత్తనాలున్నాయి. అయితే జేజీఎల్ విత్తనాలతో పాటు పలు రకాల విత్తనాలతో కూడా మంచి దిగుబడి వస్తుందని వ్యవసాయ అధికారులు తెలిపారు.
ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు, ఎంటీయు పన్నెండు ఎనభై రెండు, ఎంటీయు పన్నెండు అరవై రెండు, ఎంటీయు పన్నెండు డెబ్బై ఒకటి, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, N L R three triple four nine, J G L two seven three five six, B P T యాభై రెండు సున్నా నాలుగు అన్న రకాలన్నీ కూడా కూడా చాలా మంచి రకాలు.
జేజీఎల్ రకం విత్తనాలను రైతులు బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి వచ్చిందని వైసీపీ నేత ఆగ్రహం వ్యక్తం చేశారు.
రైతులందరూ కూడా ఈరోజు క్యూ లైన్లో నించొని కూపన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క కూపన్. దీన్ని కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, గత పదిహేను రోజుల క్రితం ఇదే జేజీఎల్ ముప్పై కేజీలు విత్తనాలు పదమూడు వందల రూపాయలు చేస్తూ ఉంటే ఇవాళ రైతులు బ్లాక్లో కొనాల్సిన అవసరం.
ఇటు తెలంగాణ రైతులు కూడా బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పడుతున్నారు. రుణమాఫీ జరగడంతో రెన్యువల్ కోసం రైతులు బ్యాంకులకు క్యూ కడుతున్నారు. దీంతో బ్యాంకులకు రైతుల తాకిడి పెరిగిపోయింది. బ్యాంక్ అధికారులు టోకెన్ల సిస్టమ్ అమలు చేస్తున్నారు. ఉదయం పది గంటలకు నూట యాభై నుంచి రెండు వందల మందికి టోకెన్లు ఇస్తున్నారు. బ్యాంకు తెరిచే సమయానికి వస్తే టోకెన్లు అందుకునేందుకు తెల్లవారుజామునే బ్యాంకు దగ్గరకు వచ్చి క్యూ కడుతున్నారు. హన్మకొండ జిల్లా పరకాల పరిసర ప్రాంతాల రైతులు రుణాల రెన్యువల్ కోసం బ్యాంకుల ముందు పడిగాపులు కాస్తూ ఇబ్బంది పడుతున్నారు.
నిన్న పొద్దున వచ్చినాము, మళ్ళీ నైట్ వచ్చి మా ఆయన టోకెన్ తీసుకున్నాడు, రాపించుకున్నాడు. మళ్ళీ పొద్దున తొమ్మిదిన్నరకు వచ్చేసినాం. ఇప్పుడే సార్లు వచ్చినాం. నిన్న ఇవాళ రెండు రోజులు అవుతుంది మేము రాబట్టి.
అది వందలోపు వస్తేనే వాళ్ళకు వచ్చినట్టు. తర్వాత మళ్ళీ రాత్రి నాలుగు గంటలకు మూడు గంటలు వచ్చిన వాళ్ళు కూడా వంద అయిపోయిందంటే ఖతమే, మళ్ళీ తెల్లవారు రావాల్సిందే, మళ్ళీ కొత్తగా పేరు రాయించుకోవాల్సిందే.
అయితే బ్యాంకుల్లో రుణమాఫీ లావాదేవీలకు ఎలాంటి గడువు లేదని, రైతులు అపోహలకు గురి కావద్దని, బ్యాంకు వద్ద రాత్రివేళ నిద్రించాల్సిన అవసరం లేదని, నిదానంగా రెన్యువల్ చేసుకోవచ్చని బ్యాంకు అధికారులు సూచించారు. మొత్తంగా సాగుకు సన్నద్ధమవుతున్న రైతులు మొదట్లోనే ఇబ్బంది పడుతున్నారు.